Banaganapalle మండలం చెరువుపల్లె గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా సంబరాలు ఆదివారం నిర్వహించారు. బనగానపల్లె మండలం చెరువుపల్లె గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా సంక్రాంతి సంబరాలు ఘనంగా ఆదివారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీసీ ఇందిరారెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ముగ్గులను వేశారు. అదేవిధంగా కళ్లకు గంతలు, తాడు లాగు ఆట నిర్వహించారు. క్రీడల్లో ప్రతిభ చూపిన మహిళలకు బహుమతులను అందజేశారు.
మన చీర బ్లాక్ శారీ, బ్లాక్ శారీ తగిలింది. ఓకే, లైన్ దాటితే అవుట్ అమ్మా. అదిగో అవుట్ అవుట్ అమ్మా. బ్లూ శారీ వెళ్ళిపో వెళ్ళిపో.
సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామంలో సంబరాలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని బీసీ ఇందిరారెడ్డి పేర్కొన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
చెరువుపల్లె నా ఊరు అనుకుంటున్నాను. ఎప్పటి నుంచి దాదాపు 2-3 సంవత్సరాలు అవుతుంది. మీకు గుర్తుందా నేను వచ్చినది మహాశక్తి ప్రోగ్రామ్ కోసం అని చెప్పేసి నేను మీ ఊరికి వచ్చాను కదా. వచ్చినప్పుడు అప్పటి నుంచి నేను ఈ ఊరిని నా ఊరు అనుకుంటున్నా. సార్ కూడా అంటారు, చెరువుపల్లెలు ఎవరు వచ్చినా కూడా నాకు సంబంధం లేదు, మీరు పోయి మీ మేడంతో మాట్లాడుకోపోండి అని చెప్పేసి. అట్లా మీతో నాకు ఆ రోజు నుంచి అనుబంధం ఏర్పడింది. ప్రతి సంవత్సరం ఈ ఊర్లో నేను చేయాలా సంక్రాంతి వచ్చి చేస్తున్నామా? ప్రతి సంవత్సరము సంవత్సరానికి ఒకసారి సంక్రాంతికి ముందు చెరువుపల్లెకి వచ్చి ప్రతి సంవత్సరం కూడా చేస్తాను. గిఫ్ట్ మీకు గిఫ్ట్ ఇస్తాను, అది ఎంత అని కాదు, మిమ్మల్ని ఎంజాయ్ చేయాలని చెప్పేసి నేను ఈ ప్రోగ్రాం పెట్టాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.